దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాపాడుచున్న దేవాది దేవునికి కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఆయనకి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మన జీవితాల్లో దేవుని గూర్చి బాగా ఆలోచన కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దైవికమైన ఆలోచన కలిగి దేవుని వెతుకుతామో అప్పుడు దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. యథార్థవంతులు ఏండి, ఎవరు యథార్థవంతులు? చెడుతనాన్ని విడిచిపెట్టి పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండటమే యథార్థత. అందుకే ఇక్కడ వాక్యం మనతో మాట్లాడుతుంది, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. యోబు తన జీవితంలో ఎంతో భయభక్తులుగా జీవిస్తూ ఉన్నప్పుడు యోబు జీవితంలో యథార్థవంతుడు. మరి యోబుని దేవుడు త్రోసివేయలేదు. చాలా అంటే చాలా ప్రేమించారు యోబుని దేవుడు. యథార్థవంతులను దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. నీతిమంతుడు, న్యాయాధిపతి, మరి చెడుతనాన్ని విడిచిపెట్టి యథార్థతగా యోబు బ్రతికినప్పుడు దేవుడు యోబుని విడవలేదు. కానీ స్నేహితులు ముగ్గురు వచ్చి యోబుని ఎంతగానో మరి ఆయాసకరమైన మాటలు మాట్లాడి విమర్శించారు, దూషించారు. మరి నువ్వు యథార్థవంతుడు అయితే నీకు ఈ శ్రమలు ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఎన్నో అవమానకరమైన మాటలు మాట్లాడారు. కానీ దేవుడు యథార్థవంతులను ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. సర్వశక్తి కలిగిన దేవుడు, ఆకాశానికి భూమికి అధిపతి అయిన మనకి సంపూర్ణమైన ఆయుష్కాలం ఆరోగ్యం ఇచ్చి మనల్ని పోషించిన దేవాతి దేవుడు, మరి సమస్తానికి అధిపతి అయిన దేవుడు. మరి నీవు యథార్థతగా ఉంటే నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టుకొని నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పొందిస్తారు. ప్రియ సహోదరి సహోదర, ఏ శ్రమల్లో, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో నువ్వు సతమతమైపోయి ఆత్మలో నెమ్మది లేక వేదన పడుతున్నావేమో, అయితే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. దేవుని ప్రేమిస్తున్నావా? యథార్థమైన హృదయం నీలో ఉందా? పరిశుద్ధత ఉందా? అయితే నీ దేవుడు నీ హృదయవాంఛ తీర్చి నిన్ను హెచ్చిస్తారు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడ, బలవంతుడ, పరిశుద్ధుడ, నీతిమంతుడ, సమస్తానికి అధిపతి, నీకు వందనాలు ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసులను కాపాడండి. ప్రార్థనలు కోరుకునే ఎంతోమంది బిడ్డలు ప్రార్థన సహాయాలు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఆదరణ, ఆశీర్వాదం దయచేయి ప్రభువా. గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులున్న, వ్యాధి బాధలున్న ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయనైనా. గొప్ప తండ్రి, మాకు దొరికినందుకే స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నువ్వు సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడు తండ్రి. ఇదిగో మా ప్రభువా, నాయనా నాయనా ఎవరి కష్టాలున్న విడిపించండి, అందరి బంధకాలు తెంచండి. మీరు అక్కడ దినాలు ఆసనమవుతున్నాయి, సిద్ధపాటి మహిమ పొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.